ప్రపంచ విప్లవ చరిత్రలో చే గువేరా అనే పేరు న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ అనే విలువలతో చిరస్థాయిగా ముద్రపడింది. ఆయన అసలు పేరు ఎర్నెస్టో గువేరా డీలా సర్నా. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది జూన్ పద్నాలుగున అర్జెంటీనాలో జన్మించిన చే గువేరా ఒక వైద్యుడిగా తన జీవితాన్ని ప్రారంభించారు. కాని ప్రపంచంలోని పేద ప్రజల స్థితి చూసి ఆయన మనసు విప్లవ మార్గం వైపు మళ్లింది. క్యూబా విప్లవంలో ఫిడెల్ క్యాస్ట్రోతో కలిసి పోరాడిన ఆయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో క్యూబాలో నూతన ప్రభుత్వ స్థాపనలో కీలక పాత్ర వహించారు. కాని చేగువేరా క్యూబాలోనే ఆగిపోలేదు. ఆయన ఆశయాలు ప్రపంచవ్యాప్తంగా పేద ప్రజల విముక్తి వైపే దృష్టి సారించాయి. ఆఫ్రికా, లాటిన్ అమెరికా ప్రాంతాల్లో ఆయన చేసిన పోరాటం ప్రజలలో స్ఫూర్తి నింపింది. పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ తొమ్మిదిలా బొలీవియాలో చేగువేరను పట్టుకుని హతమార్చారు. కాని ఆయన ఆలోచనలను, విప్లవ స్ఫూర్తిని రక్ ఎవలూ చంపలేకపోయారు. నేటికీ ఆయన ఫోటో, ఆయన పది మాటలు, ఆయన న్యాయం కోసం చేసిన త్యాగం యువతకు ప్రేరణగా నిలుస్తున్నాయి. రెండు. ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా చేగువేరా ఆత్మస్ఫూర్తికి మన వందనాలు. ఆయన చూపించిన మార్గం న్యాయం, వి సమానత్వం, మానవత్వం వైపుకు నడిపిస్తుంది. అతను ఒక దేశానికే కాదు, ప్రపంచ పేదలకి, అణగారిన ప్రజలకు స్వరమయ్యాడు. అందరి జీవితంలో మరణం లేని మనిషిగా మిగిలిపోయాడు.